తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ త్వరలో జరగవచ్చని చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ దిశగా ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తుంది. వచ్చే అసెంబ్లీ సమావేశాలకు ముందుగానే, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్కి ముందుగానే, అంటే ఈ ఫిబ్రవరి నెలలో మంత్రివర్గ విస్తరణ జరగవచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. అంటే గత మంత్రివర్గ విస్తరణలో అవకాశం దొరకని వర్గాలకి, ముఖ్యంగా బలహీన వర్గాలకి 2-3 మంత్రివర్గంలో సీట్లు దొరకొచ్చని భావిస్తున్నారు. ఇదే దిశగా ఇటీవల ఎమ్మెల్సీగా గెలిచిన కోదండరాముకు కూడా స్థానం దొరకొచ్చని ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే విద్యావేత్తగా ఆయన సూచనలు, సలహాలు ప్రభుత్వానికి అవసరమని, ఆయన కూడా మంత్రివర్గంలో తీసుకుంటే సముచితంగా ఉంటుందని తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎక్కువ సీట్లు గెలవాలనే దిశగా ఈ విస్తరణ ఉంటుందని కాంగ్రెస్ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుద్దో.